Welcome to Oneindia Telugu. T20 World కప్లో వరస్ట్ పర్ఫార్మెన్స్తో ఇప్పటికే ఇంటి దారి పట్టిన పాకిస్తాన్పై భారత మాజీ క్రికెటర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఒక జట్టు ఓడిపోయినప్పుడు ఆ జట్టులో అసలు ఏం లోపాలు జరిగినాయని కాకుండా రిమైనింగ్ వాటిపైన ఫోకస్ పెట్టి ఎలా సాకులు చెప్పాలి, ఎలా తప్పించుకోవాలంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారంటూ Babar Azamపై వీరేంద్ర సెహ్వాగ్ కొంచెం మండిపడ్డారు. ఎందుకంటే మీ జట్టు ఓడిపోయినప్పుడు మీ జట్టులో ఏమేమి లోపాలు ఉన్నాయి, అసలు ఎందుకు ఓడిపోయినామో లీగ్ దశలోనే, అంటే ఒక పాకిస్తాన్ అంటే ఒక చిన్న జట్టు కాదు, పెద్ద జట్టు. సో ఒక పెద్ద జట్టు లీగ్ దశలోనే ఓడిపోవడానికి కారణాలు వెతుక్కోకుండా వర్షం అడ్డుపడిందంటూ కూడా సాకులు చెప్పడం కరెక్ట్ కాదని వీరేంద్ర సెహ్వాగ్ తెలిపాడు. ఎందుకంటే వచ్చే ఈ లీగ్ మ్యాచ్లో 4 మ్యాచ్ల్లో 3 ఓడిపోయి కూడా ఇంటి దారి పట్టింది పాకిస్తాన్. సో ఏది ఏమైనట్టు కూడా ఈ లీగ్ దశలోనే పాకిస్తాన్ ఇంటి దారి పట్టడంపై ఒకసారి పాకిస్తాన్ వెళ్ళిన తర్వాత మీ టీం అందరి సభ్యులను కూర్చోబెట్టి ఒకసారి సమీక్ష కూడా చేసుకోవాలని వీరేంద్ర సెహ్వాగ్ సూచించాడు. ఎందుకంటే మీరు వర్షాన్ని ఎలా నిందిస్తారంటూ ఒకవేళ గెలిచినా కూడా సూపర్ 8లో రానున్న టీమ్స్ కొంచెం పెద్ద టీమ్స్ ఉన్నాయి. సో మీరు పెద్ద టీమ్స్తోనే చిన్న టీమ్స్తోనే గెలవలేదు, ఇంకా పెద్ద టీమ్స్తోనే ఎలా గెలుస్తారంటూ కూడా కొంచెం వీరేంద్ర సెహ్వాగ్ కొంచెం మండిపడదని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ నేపథ్యం చూసుకున్నా కానీ లీగ్ దశలో చూసుకుంటే భారత్పై 120 లక్ష్యాన్ని కూడా మీరు ఛేదించలేకపోయారు. అలాగే అమెరికా అంటే చిన్న జట్టు అయినా అమెరికా పైన కూడా మీరు గెలవలేకపోయారు. అట్లీస్ట్ డ్రా చేసినా కూడా మీరు సూపర్ ఓవర్లో కూడా గెలవలేరు. అలాంటి ప్రదర్శనతో మీరు వర్షాన్ని ఎలా నిందిస్తారని కూడా ఆయన వీరేంద్ర సెహ్వాగ్ Babar Azam సూచనలు చేశాడు. ఇంకా ఏ విధంగా చూసుకున్నా కానీ పాకిస్తాన్ ఒక పెద్ద జట్టు. ఎందుకంటే అది 2009లోనే T20 World cup ఛాంపియన్గా నిలిచింది. ఆ తర్వాత 2010 కానీ 2012లో కానీ 2021లో కానీ సెమీస్ వరకు కూడా వచ్చింది. కానీ 2014, 2016లో మాత్రమే కొంచెం సూపర్ 8, సూపర్ 10 వరకు వచ్చింది. కాకపోతే ఏ విధంగా చూసుకున్నా కానీ T20 world cup అంటే పాకిస్తాన్ ఎప్పుడైనా కొంచెం ఫేవరెట్ జట్టుగానే నిలుస్తుంది. కానీ గత అనుభవాలను చూసుకొని ఈసారి అత్యంత భారీ అంచనాతో కూడా పాకిస్తాన్ జట్టు బరిలో నిలిచింది. కానీ ఏది ఏమైనా కూడా ఒక లీగ్ దశలోనే ఇలాంటి మ్యాచ్లు ఆడి మ్యాచ్లని చేర్చేర్చుకొని ఓడిపోవడం పైన కూడా వీరేంద్ర సెహ్వాగ్ కొంచెం సూచనలు చేశాడు. సూచనలే కాకుండా కొంచెం ఫైర్ కూడా అయ్యారు. ఎందుకంటే Babar Azam ఉన్న విషయాలు చెప్పకుండా ఇంకేదో విషయాలు చెప్తున్నాడంటూ ఆ జట్టు పైన కానీ మేనేజ్మెంట్ టీం పైన కానీ ఎస్పెషల్గా పాకిస్తాన్ ఓల్డ్ టీంను కూడా కొంచెం వీరేంద్ర సెహ్వాగ్ సూటి ప్రశ్నించారు. ఇంకా వచ్చే అంటే 2026లో వరల్డ్ కప్కు ఆడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ టీంలో 6 చేంజ్ చేయాలని సూచించాడు. అందులో ముఖ్యంగా Babar Azam తన ఆటను మార్చుకోవాలంటూ కూడా వీరేంద్ర సెహ్వాగ్ కొంచెం మండిపడ్డారని చెప్పుకోవచ్చు.